ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
రోహిత్ శర్మ నేతృత్వంలోని టీమిండియా ఇప్పటికే టీ20 ప్రపంచ కప్ 2024 సూపర్ 8కి చేరుకుంది. సూపర్ 8లో ఎవరితో ఢీకొట్టనుందో విషయంపై క్లారిటీ వచ్చేసింది. ప్రపంచ కప్ గ్రూప్ మ్యాచ్లు జూన్ 18 వరకు జరుగుతాయి. ఆ తర్వాత జూన్ 18 నుంచి 25 మధ్య సూపర్ 8 మ్యాచ్లు జరగనున్నాయి. సో జూన్ 27న ప్రపంచ కప్ సెమీఫైనల్, జూన్ 29న టైటిల్ మ్యాచ్ జరగనుంది. సో 5 జట్లు దక్షిణాఫ్రికా, Australia, India, West Indies, Afghanistan super 8కు చేరుకున్నాయి. సో మిగిలిన 3 స్థానాల కోసం గ్రూప్ దశలో పోరు కొనసాగుతుంది. ఆఫ్ఘనిస్తాన్ విజయంతో ప్రపంచ కప్ నుంచి న్యూజిలాండ్ తప్పుకుంది. సో ఈ విజయంతో భారత్ జట్టు సూపర్ 8 3 మ్యాచ్లు ధృవీకరించబడ్డాయి. సో ఏ జట్లతో ఎప్పుడు ఢీకొట్టనుందో వివరంగా తెలుసుకుందాం పదండి. టోర్నీలో పాల్గొనే మొత్తం 20 జట్లను 5 చొప్పున 4 గ్రూపులుగా విభజించారు. ప్రతి గ్రూప్లో మొదటి 2 స్థానాల్లో నిలిచిన జట్లు సూపర్ 8కు అర్హత సాధిస్తాయి. అక్కడ ఆ జట్లను 2 గ్రూపులుగా విభజించున్నారు. సో సూపర్ 8లో సీడ్లను ఐసీసీ ఇప్పటికే నిర్ణయించింది. అయితే ఈ 8 సీడ్ జట్లలో ఏ జట్టు అయినా సూపర్ 8కు చేరుకోలేకపోతే అర్హత సాధించిన అన్సీడెడ్ జట్టు దాని స్థానంలో ఉంటుంది. సో ఇప్పుడు మనం టీమిండియా సూపర్ 8 మ్యాచ్ల షెడ్యూల్ చూద్దాం. గ్రూప్ 1లో న్యూజిలాండ్ జట్టు సూపర్ 8కి అర్హత సాధించలేకపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆ గ్రూప్ నుంచి ఆఫ్ఘనిస్తాన్ అన్సీడెడ్ జట్టుగా C1గా సూపర్ 8లో ఆడుతుంది. అదే సమయంలో శ్రీలంక జట్టు కూడా సూపర్ 8 రేస్లో లేదు. గ్రూప్ డి నుంచి బంగ్లాదేశ్ జట్టు ఉంటుందని తెలుస్తోంది. సో భారత్కు 2 సూపర్ 8 మ్యాచ్లు ఖాయమయ్యాయి. మరో జట్టుతో మ్యాచ్ నిర్ధారణ కాలేదు. కానీ వస్తున్న సమాచారం ప్రకారం బంగ్లాదేశ్ జట్టుతో రెండో మ్యాచ్ ఆడనుంది. అవేంటో ఒకసారి చూద్దాం. సో బార్బడోస్లో ఆఫ్ఘనిస్తాన్తో జరిగే పోరుతో టీమిండియా తన సూపర్ 8 క్యాంపెయిన్ ప్రారంభించనుంది. ఈ మ్యాచ్ జూన్ 20న జరగనుంది. ఇక టీమిండియా తన రెండో మ్యాచ్ను బంగ్లాదేశ్తో ఆడనుంది. సో ఈ మ్యాచ్ జూన్ 22న అంటిగ్వాలో జరగనుంది. ఇక సూపర్ 8లో భాగంగా చివరి మ్యాచ్ను ఆస్ట్రేలియాతో ఆడనుంది. సో ఈ మ్యాచ్ జూన్ 24న నిర్వహించనున్నారు. దీంతో టీమిండియా సూపర్ 8 మ్యాచ్లు పూర్తి కానున్నాయి. సో ఇది భారత్ యొక్క సూపర్ 8 మ్యాచ్ల వివరాలు.
ఈ వీడియోపై మీ కామెంట్స్ను మాకు చెప్పండి. ఈ వీడియో నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.